Friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు సీఎం రేవంత్ రెడ్డి గారు ఎట్టకేలకు సెప్టెంబర్ ఒకటో తారీఖు నుంచి, అంటే వచ్చే నెల ఒకటో తారీఖు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి నాలుగు గంటల నుంచి కూడా rythu bharosa కింద ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున డెబ్బై ఐదు వేల రూపాయల వరకు కూడా మీ యొక్క ఖాతాల్లోకి ఈ డబ్బులను విడుదల చేస్తున్నట్లు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక రైతులకు ఏ తేదీ నుంచి డబ్బులు జమ అవుతున్నాయి, ముందుగా ఏ జిల్లాల వారికి ఏ బ్యాంక్ అకౌంట్లకు వేస్తారు అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి rythu bharosa నిధుల విడుదలకు సీఎం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇప్పటికే rythu runamafi డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఇక తొలి విడతలో లక్ష రూపాయలు, రెండో విడతలో లక్ష యాభై వేల రూపాయలు, మూడో విడతలో రెండు లక్షల రూపాయల రుణమాఫీని అయితే విడుదల చేస్తుంది. ఇక ఈ మూడో విడత రుణమాఫీ పైసలు అనేది జమ అవుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతు రుణమాఫీకి సంబంధించి మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఈ నేపథ్యంలోనే మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఈ rythu bharosa ద్వారా వచ్చే నెల ఒకటో తారీఖున నాలుగు గంటల నుంచి కూడా ఈ యొక్క ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున పది ఎకరాలకు డెబ్బై ఐదు వేల రూపాయల వరకు కూడా వారికి ఆర్థిక సాయాన్ని అందజేయాలని నిర్ణయం తీసుకుంది. ఇక గత ప్రభుత్వంలో చూసుకుంటే కేవలం ఐదు వేల రూపాయలు మాత్రమే ఇచ్చేవారు ఈ యొక్క rythu bandhu పథకానికి సంబంధించి. ఇప్పుడు అలా కాదండి, సీఎం రేవంత్ రెడ్డి గారు మరొక రెండు వేల ఐదు వందలు పెంచి, అంటే ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున వారికి అమౌంట్ అనేది విడుదల చేస్తూ ఉత్తర్వులు అయితే జారీ చేశారు. ఇక ఒకటో తేదీ నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున పది ఎకరాలకు డెబ్బై ఐదు వేల రూపాయలు అయితే జమ అవుతుంది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి.